అందరికీ నమస్కారం అండి. ఆంజనేయ స్వామిని అందరూ రకరకాలుగా ఆరాధిస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి, హనుమంతుడు, బజరంగ బలి ఇలా రకరకాల పేర్లతో పిలువబడే ఆంజనేయ స్వామికి మన దేశంలో ఎంతోమంది భక్తులు ఉన్నారు. ప్రతి ఊర్లో కూడా ఆంజనేయ స్వామికి చిన్నదో పెద్దదో ఏదో ఒక దేవాలయం తప్పకుండా ఉంటుంది. ఏ కష్టం వచ్చినా సరే ముందుగా ప్రార్థించేది ఆంజనేయ స్వామిని. అనేక రకాల గ్రహదోషాల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలంటే ఆంజనేయ స్వామికి రకరకాల పరిహారాలను చేస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్పబోయే కొన్ని పరిహారాలు చేసినట్లయితే మీకు ఏర్పడిన అనేక రకాల సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. ఈ పరిహారాలేంటో, ఆంజనేయ స్వామిని మంగళవారం పూట ఎలా పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక ఆంజనేయ స్వామికి ఎలాంటి పరిహారాలు చేసినట్లయితే మనకు ఏర్పడిన సమస్యల నుంచి బయటపడవచ్చు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆంజనేయ స్వామికి కొన్ని రకాలైన ప్రత్యేకమైన నైవేద్యాలను పెట్టిన, ఆంజనేయ స్వామికి సమర్పించిన ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఆంజనేయ స్వామిని ఆరాధించటంలో బెల్లము, శనగల ప్రసాదానికి చాలా ప్రాధాన్యత ఉంది. శనగలు, బెల్లాన్ని ఆంజనేయ స్వామికి నైవేద్యంగా పెట్టినట్లయితే అంగారక గ్రహ ప్రభావము తొలగిపోతుంది. హనుమంతునికి బెల్లము, శనగలు ప్రసాదంగా అందించినట్లయితే మంగళదోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. ప్రతి మంగళవారము, శనివారము ఆంజనేయ స్వామికి శనగలు, బెల్లము నైవేద్యంగా సమర్పించినట్లయితే మంగళ దోషం నుంచి నివారించబడటమే కాకుండా అనేక రకాల సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. అన్ని సమస్యలు తొలగిపోయి సంతోషం కూడా పెరుగుతుంది. సామాన్యంగా పూజ చేసేటప్పుడు కొబ్బరికాయను తప్పకుండా దేవుడికి నైవేద్యంగా పెడతారు. కొంతమంది కొబ్బరికాయను కొట్టి రెండు చిప్పలను నైవేద్యంగా పెడితే, కొంతమంది కొబ్బరికాయను అలాగే దేవుడికి నైవేద్యంగా పెడుతుంటారు. ఆంజనేయ స్వామికి కొబ్బరికాయను సమర్పించేటప్పుడు కొబ్బరికాయ మీద కొద్దిగా సింధూరాన్ని రాసి కొబ్బరికాయను పగలగొట్టి ఆ చిప్పలను దేవుడికి నైవేద్యంగా పెట్టినట్లయితే అనేక రకాల సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఆంజనేయ స్వామి ఆరాధనలో తమలపాకుకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. మంగళవారం రోజు కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామికి తమలపాకులతో తమలపాకు పూజ చేసినట్లయితే తప్పకుండా అనారోగ్య సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. పదకొండు తమలపాకుల మీద శ్రీరామ అనే గంధంతో రాసి తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పించినట్లయితే అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుంది. హనుమంతునికి మిఠాయి అంటే చాలా ఇష్టము. మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామికి బెల్లంతో తయారు చేసిన మిఠాయిని నైవేద్యంగా పెట్టి మనసులో ఉన్న కోరికను కోరుకున్నట్లయితే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. అలాగే కుంకుమ పువ్వు అంటే కూడా ఆంజనేయ స్వామికి చాలా ఇష్టము. మంగళశాంతి కోసము ఉజ్జయినిలో కుంకుమ పువ్వు నైవేద్యం పెట్టే సంప్రదాయం కూడా ఉంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.